పంచాయతీలో గోమంగి మండల సాధన సమితి కమిటీ వాళ్ళు మరి గుల్లెల పంచాయతీ జనాలు గోమంగి పంచాయతీ జనాలు చుట్టుపక్కల పంచాయతీ జనాలు కలిసి ఈరోజు ముక్కుమూడిగా మన మండల సాధన సమితి ద్వారా మనం సాధించుకుందామనే ఉద్దేశపూర్వకంతో మేమందరం కూడా ఈరోజు మాట్లాడుకుంటున్నాం ఎందుకంటే మనకి మండలం అనేది గోమంగి సెంటర్లో ఉండడం మంచిది అదే మద్దిగారు కానీ లేకపోతే ఎక్కడో బంగారుమేట కానీ పెట్టినా కూడా అది ప్రజలకు యూజ్ కాదు అందుకే గవర్ గవర్నమెంట్ వాళ్ళు ఈ మండల సాధన సమితి వాళ్ళు చెప్పిన విషయం గమనించి ఏ ఏరియా అంటే బాగుంటుంది ఏ ఏరియా కంటే విస్తీర్ణం బాగున్నదు ప్రజలకు అనుకూలంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ వాళ్ళు కూడా మరి ప్రభుత్వం కూడా ఆలోకించి మన గోమంగి మండలంలో పెడితే మంచిదని నేను కోరుకుంటూ అందరూ పంచాయతీ అలాగే గోమంగి మన మండల సదన సమితి కమిటీ వాళ్ళకి అలాగే మా గుల్లేరు పంచాయతీలో విచ్చేసినట్టు పెద్దలకు అక్కలకు అన్నలకు నాయకు నమస్కారము మనకు గోమంగిలో మన పదిహేడు పంచాయతీకి సంబంధించి మండలం ఉంటే మనకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి అలాగే ఇప్పుడు మనం పెద పోయి వరుస బోర్డర్లో మనం కొన్ని పనులు చేసుకోవాలంటే మనకు అక్కడ రానుపోను ఛార్జీలు కానీ ఇబ్బంది అదే మనకు దగ్గరుంటే చాలా పనులు మనం చేసుకోగలుగుతాం కనుక మనం అందరూ కూడా ఒక ఉమ్మటిగా ఒక ఐ ఐక్యతగా ఉండి మన మండలం అనేది గోమంగి సాధించుకోవాలని కోరుకుంటూ నేను ఇంతతో సెలవు తీస్తాను పంచాయతీ గుళ్ళెలు గ్రామానికి విచ్చేసినటువంటి మన గోమంగి మండల సాధన సమితికి నా యొక్క ధన్యవాదాలు ఈ గోమంగి మండల సాధన సమితి గోమంగి మండలం కోసము ఇప్పుడే కాదు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పోరాటం జరుగుతుంది కాబట్టి ఇంతకుముందు పెదబైలో ఒరిషా బోర్డర్ పక్కన వెళ్ళి మేము ఏదైనా పనులు చేసుకోవాలన్నా ఎక్కువ సర్టిఫికెట్ కావాలన్నా ఏం తెచ్చుకోవాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంది రోడ్ రోడ్డులు సమంగా లేకపోవడం వల్ల రోడ్డు రవాణా లేకపోవడం వల్ల దేనికోసమైనా వెళ్ళాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి పదిహేడు పంచాయతీలకి కేంద్ర బిందువు అయిన గోమంగి మండ గోమంగిని మండలంగా ఏర్పాటు చేయాలనేసి ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము ఎలాగైనా మేము గోమంగిని మండలంగా ఎలాగైనా మేము సాధించుకుంటాము ఎంతవరకైనా వెళ్తాము ఎక్కడి వరకైనా పోరాడి మండలంగా సాధించుకుంటామనేసి మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము కేంద్రంగా మండలం ఏర్పాటు చేయాలి అమ్మకి కేంద్రంగా మండలం ఏర్పాటు చేసే వరకు పోరాడదాం అమ్మకి కేంద్రంగా మండలం ఏర్పాటు చేయాలి ఏడు పంచాయతీ ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలి చేయాలి కేంద్రంగా మండలం ఏర్పాటు చేయాలి చేయాలి గోమంగి కేంద్రంగా మండలం ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను తీర్చాలి ప్రజల చిరకాల కోరిక గోమంగిని మండలం చేయాలి ప్రజల చిరకాల

మండలం ఏర్పాటు చేయాలి పదిహేడు పంచాయతీ ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలి కేంద్రంగా మండలం ఏర్పాటు చేయాలి గోమంగి కేంద్రంగా మండలం ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను తీర్చాలి ప్రజల చిరకాల కోరిక గోమంగిని మండలం చేయాలి ప్రజల చిరకాల కోరిక గోమంగిని ఏర్పాటు చేయాలి గోమంగి కేంద్రంగా నూతన మండలం ఏర్పాటు చేయాలి పదిహేడు పంచాయతీ ప్రజల కష్టాలను తీర్చాలిలు పంచాయతీ అలాగే గోమంగి మన మండల సదన సమితి కమిటీ వాళ్ళకి అలాగే మా గుల్లేలు పంచాయతీలో విచ్చేసినట్టు పెద్దలకు అక్కలకు అన్నలకు నాయకు నమస్కారము మనకు గోమంగిలో మన పదిహేడు పంచాయతీలకు సంబంధించి మండలం ఉంటే మనకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి అలాగే ఇప్పుడు మనం పెద పోయి వరుస బోర్డర్లో మనం కొన్ని పనులు చేసుకోవాలంటే మనకు అక్కడ రానుపోని ఛార్జీలు కానీ ఇబ్బంది అదే మనకు దగ్గరుంటే చాలా పనులు మనం చేసుకోగలుగుతాం కనుక మనం అందరూ కూడా ఒక ఉమ్మటిగా ఒక ఐ ఐక్యతగా ఉండి మన మండలం అనేది గోమంగి సాధించుకోవాలని